ఇక కారుణ్య నియామకాల్లో నిబంధనల చిక్కులు, కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న బాధితులు, అవుట్సోర్సింగ్ సిబ్బంది నియామకాల్లో అడ్డంకిగా మారిన నిబంధనలు తొలగించాలంటూ బాధితులు. ఇక మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖలో కారుణ్యం పద్ధతిలో అవుట్సోర్సింగ్ సిబ్బంది నియామకాలకు ప్రభుత్వ నిబంధనలు అధికారులకు తలనొప్పిగా మారాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ తరహా బాధితులు రాజధాని నగరం ప్రధాన కార్యాలయానికి చేరుతున్నందున అధికారులు సైతం ఏమీ చేయలేక నిస్సహాయ స్థితికి చేరుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల పరిధిలోనే మున్సిపాలిటీల నుంచి ప్రధాన కార్యాలయానికి తమ సమస్యలను విన్నవించుకోవటానికి బాధితులు క్యూ కడుతున్నారు. ఇక పర్మనెంట్ పోస్టులకు మాదిరిగానే అవుట్సోర్సింగ్ పద్ధతిలోనూ బాధిత కుటుంబ సభ్యుల నియామకానికి ప్రభుత్వం అనుమతించింది. కానీ కొన్నేళ్లుగా అవుట్సోర్సింగ్ సిబ్బంది మరణించిన కేసులలో వాళ్ళ కుటుంబ సభ్యులను తిరిగి నియామకం చేసుకోవటం లేదు. దీంతో బాధిత కుటుంబ సభ్యులు స్థానిక మున్సిపల్ కార్యాలయాలు, జిల్లా కలెక్టర్ కార్యాలయాలతో పాటు మున్సిపల్ శాఖ ప్రధాన కార్యాలయం హైదరాబాదులోని మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయానికి చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. ఇక మున్సిపల్ శాఖలో అవుట్సోర్సింగ్ సిబ్బందిలో ఉన్న ఖాళీలను భర్తీ చేసుకోవటానికి వీలుగా స్థానిక మున్సిపల్ శాఖ ఆదేశాలు ఉన్నాయి. కానీ ఈ ఆదేశాలకు బ్రేక్ పడేలా అవుట్సోర్సింగ్ సిబ్బంది కారుణ్య నియామకాలలోనూ ప్రభుత్వం అనుమతి తప్పనిసరి అని మరో మెమోను జారీ చేసింది. ఈ ప్రకారం ఒక పోస్టును రీప్లేస్ చేయాలన్నా మున్సిపాలిటీ స్థాయి నుంచి కలెక్టరు, ఎంయూయుడి, ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా ఫైనాన్స్ విభాగం ఫైనాన్స్ చేయాల్సి వస్తుంది. దీంతో అవుట్సోర్సింగ్ సిబ్బంది మరణించిన, అనారోగ్యంతో ఉద్యోగం మానేయాల్సి వచ్చిన వారి కుటుంబ సభ్యులను కారుణ్యం పద్ధతిలో ఎంపిక చేయలేకపోతున్నారు. ఈ తరహా కేసులు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ మున్సిపాలిటీల నుంచి ఒకటో రెండో విడివిడిగా రావడంతో ఒక్క పోస్టు కోసం ప్రభుత్వ సిఫార్సుకు ఏం రాస్తాం అంటూ అధికారులు పట్టించుకోవడం లేదంటూ బాధితులు తమ గోడును వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ తరహా కేసులు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందలకు పైగా బాధితులు ఉంటారని, అవుట్సోర్సింగ్ విధానంలోనూ కారుణ్య నియామకాలు చేపట్టేందుకు అడ్డంకిగా ఉన్న నిబంధనలను తొలగించి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.